అబ్బో ఫుల్గా. ఓకే అండి, మనం పన్నీర్ కర్రీ చేసుకోవడానికి సింపుల్గా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నాను. బాగా పండిన టమాటోస్ అయితే ఒక నాలుగు తీసుకున్నాను. కడిగే చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన, అలాగే మీడియం సైజ్ ఆనియన్, రెండు పచ్చిమిర్చి, అలాగే పన్నీర్ కూడా కట్ చేసి పక్కన పెట్టేసాను. కొంచెం పెద్ద పీసెసే కట్ చేశాను. అలాగే బటరు. మామూలుగా ఏం చేస్తామంటే మనం స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసేసుకొని ఇలాచి అలాగే లవంగాలు దాల్చిన చెక్క వేసి టమాటో వేసి ఉడికించి మిక్సీ చేస్తాము. ఈరోజు మాత్రం నేను తొందరగా అయిపోవాలనేసి ఫస్ట్ టైం మిక్సీ చేసేస్తున్నాను. కొంచెం టైం పడుతుంది, కొంచెం అర్జెంట్ ఉంది కాబట్టి ముందే మిక్సీ చేస్తున్నాను వీటన్నిటిని కలిపి. ఇంతవరకు దీంట్లో ఒక రెండు ఇలాచి అలాగే లవంగాలు దాల్చిన చెక్క వేసుకొని పేస్ట్ లాగా చేసేసుకోండి. ఆల్రెడీ స్టవ్ ఆన్ చేశాను, కడాయి కూడా పెట్టేశాను. కొంచెం బటర్ వేసుకొని మనం పన్నీర్ అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. కావాలంటే పచ్చిదైనా వేసుకోవచ్చు పైన, మన ఇష్టం, ఎలా చేసినా బాగానే ఉంటుంది పన్నీర్ తోటి. మా పిల్లలకైతే బాగా ఇష్టం, నాకు అంత ఇష్టం ఉండదు కానీ వాళ్ళ కోసం చేస్తున్నాను. పరోటా కానీ చపాతీ కానీ చేయమంటే నిన్న డీమార్ట్కి వెళ్ళాం కదా, అక్కడ రెడీమేడ్ పరోటా ఉంటే తీసుకొచ్చాము. ఈ ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత దాన్ని కూడా ఒకసారి మనం ఇంకా పెనం మీద వేసుకొని కొంచెం బటర్ కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. ఇదైతే ఇప్పుడు మిక్సీ పట్టేస్తాను. ఓకే అండి, టమాటో ప్యూరీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేశాను కదా, బటర్ అయితే దాంట్లో వేసుకుందాము. ఒకటే ఎక్కువ తీసుకొస్తే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మొత్తం పిల్లలు ఫ్రిడ్జ్ సమ్మర్ కదా హైలో పెట్టడం తగ్గించడం, ఎక్కువ పెట్టడం తక్కువ పెట్టడం వల్ల మొత్తం అంతా మెల్ట్ అయిపోతుంది. అందుకే నేను ఈసారి ఇది తీసుకున్నాను అనమాట. దీంట్లోనే ఉంటుంది మెల్ట్ అయిపోయిన క్యూబ్స్ లాగా తీసుకున్నాను. హాఫ్ వేసాను, హాఫ్ ఏం మొత్తం రెసిపీ అయిపోయిన తర్వాత వేస్తే ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇంకా దీంట్లోనే పన్నీర్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. చెయ్యకపోయినా పర్లేదు, ఫైనల్గానే వేసేసుకోవచ్చు. పిల్లల వరకే చేస్తున్నాను కాబట్టి కొంచెమే చేస్తున్నాను. పన్నీర్ ఫ్రై చేయొచ్చు కానీ మరీ బాగా డార్క్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే గట్టిగా రబ్బర్ లాగా సాగుతుంది అనమాట. కాబట్టి కొంచెం సాఫ్ట్గా ఉండాలనుకున్న వాళ్ళు ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే సరిపోతుంది. ఒకవేళ మీకు గట్టిగా అయింది అనుకుంటే, బాగా ఫ్రై అయిపోయింది అనుకుంటే దాన్ని కూల్ వాటర్లో వేసుకోవచ్చు. పన్నీర్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అది తీసుకుని ఒక బౌల్లో కూల్ వాటర్ వేసుకుని దాంట్లో వేసుకుంటే ఇంకా సాఫ్ట్గా ఉంటుంది. దీనికంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. నార్మల్ పన్నీర్ని కూడా మనం వాటర్లో వేసుకున్నాం అనుకోండి, లైట్గా ఫ్రై చేసుకొని చాలా సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఇదైతే ప్లేట్లో తీసుకుంటున్నాను. ఇంకా నేను ఎక్కువ చేయట్లేదు ఫ్రై. ఇంకా నెక్స్ట్ మనం మిక్సీ చేసుకున్న టమాటో ప్యూరీ కూడా వేసేసుకుందాం.
మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేస్తాను. పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి కదా, లేదంటే ముందే మీరు ఆయిల్లో కానీ బటర్లో కానీ టమాటో ఇవన్నీ ఉడికించేసుకుని ఉంటే వెంటనే అయిపోతుంది. నేను పచ్చి చేశాను కాబట్టి కాసేపు ఉడికిస్తాను. దీంట్లోనే ఉప్పు కారం వేసుకోవాలనుకుంటే లైట్గా పసుపు వేసుకోవచ్చు. గరం మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా పన్నీర్ వేసుకొని స్టవ్, మన రెసిపీ అయిపోయింది అనుకున్నప్పుడు పన్నీర్ వేసుకొని ఒక్క టూ మినిట్స్ ఉంచేసి తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. కసూరి మేతి కూడా ఉంటే వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత చూడండి ఉడుకుతుంది. ఇందాక నేను చెప్పిన మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకోండి. నేను గరం మసాలా వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ దీంట్లో లవంగాలు అవన్నీ వేసాం కదా. సాల్ట్ వేసాను, అలాగే కారం. ఫుడ్ కలర్ అయితే ఏం వేయట్లేదండి, చాలా వరకు ఫుడ్ కలర్ వేస్తారు మంచి కలర్ కోసం. నేను వేయట్లేదు, సింపుల్గా చేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఓకే అండి, ఒకసారి అయితే చూద్దాం మనము. చూసారు కదా, గ్రేవీ కూడా ఉడికిపోయింది. మనకు ఎలా తెలుస్తుంది అంటే ఇట్లా ఆయిల్ పైకి వచ్చేస్తుంది అనమాట. అంటే ఇందాక బటర్ వేసాం కదా మనం పన్నీర్ ఫ్రై చేసిన తర్వాత, ఆ బటరే పచ్చివాసన పోయిన తర్వాత స్లోగా కుక్ అవుతూ పైకి వచ్చేస్తుంది. ఇంకా ఫైనల్గా అయితే అయిపోయింది. మనకి వాటర్ కూడా పోయింది చూసారా, ఎక్కువ థిక్గా ఫామ్ అయ్యి మనకి ఇట్లా పడుతూ ఉంటుంది అనమాట బయట. ఈ స్టేజ్లో పన్నీర్ వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. ఉప్పు కారాలు అయితే చెక్ చేసుకోండి. నేనైతే సింపుల్గా చేశాను. మీకు ఒకవేళ కొంచెం లెంతీ వీడియో కావాలి అనుకుంటే కనుక మన ఛానల్లో ఉంటుంది, చూడండి. ఒక టూ మినిట్స్ కుక్ చేసిన తర్వాత ఫైనల్గా బటర్ యాడ్ చేసుకుందాం. ఓకే అండి, పరోటా తీసుకొచ్చామని చెప్పాను కదా, రెడీమేడ్.
కిందికి పెట్టు.
ఎంత ఇది? One two three four five.
five ఉంటాయి. చెప్పిన ఫైవ్ ఉంటాయి.
Actual నన్ను చేయమన్నారు కానీ నాకు అంత టైం లేదు, ఓపిక లేదని
అబ్బా,
కొంచెం బటర్ వేసాను.
గాలి.
రెండు వైపులా ఆల్రెడీ కాల్చే వస్తాయి, కాకపోతే మనం కొంచెం ఇది అవ్వడానికి
మళ్ళీ వేడి చేసుకుని తినడమే.
చపాతీ కూడా ఉంది. చపాతీ ఎప్పుడు తెచ్చుకోలేదు, ఇది సెకండ్ టైం అనుకుంటా పరోటా తీసుకురావడం మేము.
పరోటా అంత కష్టం కాదు చపాతీ చేయడం, అందుకే తెచ్చుకో. నేను నైటు ఒక మూవీ చూశాను హాట్స్టార్లో, మంజుమల్ బాయ్స్. మా ఉమా దాన్ని ఏమనుకుందంట, మంచినీళ్ళ బాయ్ అనుకుంది.
మీరేగా అన్నది, మీరు యోధనా.
ఏయ్ అసలు నేను ఇవాళ చెప్పినా నేను
ఓకే అండి, రెండు వైపులా ఇట్లా ఫ్రై అయిపోయింది.
మంజుమల్ బాయ్స్, అబ్బా ఏముంది సినిమా మాత్రం. అసలు నేను ఏంది ఫస్ట్ స్టార్టింగ్లో చూస్తా ఉన్నా, ఏముంటుంది దీంట్లో, అంత ఫ్రెండ్స్ ఉంటారు ఏదో, కానీ అబ్బా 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 హైలైట్ ఉంది సినిమా. అసలు చూసినంతసేపు ఏమో అంటే మనకు కూడా అయ్యో అనిపిస్తుంది, అట్లా అంత ఇది ఉంది ఆ మ్యూజిక్ కానీ ఆ సీన్స్ కానీ బాగా పెట్టిండు, అందుకే హిట్ అయినట్టుంది బాగా. గుణ గుణ కేవ్స్
అదేనా అది?
అని వస్తుంది ఆ పాట, హైలైట్ చేసేది దాంట్లో. దాని పేరు గుణ కేవ్స్ అని పడిందంట. గుణ సినిమా తీసినాక
చూసా నేను గుణ సినిమా.
భలే ఉంది సినిమా మాత్రం, మంజుమల్ బాయ్స్. మా ఉమా మంచినీళ్ళ బాయ్ అంట.
నాకు సినిమాలు పిచ్చి కాబట్టి అట్లా చెప్తాడు ఆయన, బాగుందని. ఏ సినిమా అయినా బాగు బాగుందనే అంటాను నేను.
చ అంత సీన్ లేదు, ఏ సినిమా అయినా చెప్తాను.
చా ఏ సినిమాకైనా వెళ్తే ఏ సినిమా అయినా బాగుందనే బాగుందనే అంటారు. ఇన్ ఇన్ ఎక్కువ వెళ్తారు సినిమాలు అంటే బాగా.
ఎప్పుడు చెప్పినా నీకు ఏ సినిమా బాగుందని? అసలు ఎక్కువ వెళ్ళినా? ఆగు, ఇప్పుడు చెప్పు నువ్వు.
ఇప్పుడు కాదులే, పెళ్ళి పెళ్ళైన కాంచి కూడా
ఇప్పుడు కాదు, ఆహా, ఇప్పుడే చెప్పు. అవును అప్పుడు చూసిన, ఇప్పుడు నేను మూవీ థియేటర్కి వెళ్ళి చూడక సిక్స్ మంత్స్ అవుతుంది.
సిక్స్ మంత్స్ అంట.
మరి నాకు ఎక్కువే అది సిక్స్ మంత్స్ మరి.
అదే అంటున్నా, అదే సినిమాలంటే ఇష్టం కాబట్టి.
అదే అంటున్నా నేను, ఇంతకుముందు చూసినట్లు అసలు ఇప్పుడు పోయి థియేటర్కి చూస్తున్నా.
నేనేమన్నా మీకు సినిమాలంటే ఇష్టం పిచ్చి కాబట్టి
ఫోన్లో సినిమాలు కూడా చూడక ఎన్ని రోజులైంది నేను తెలుసా?
అదే చెప్తున్నా. మామూలుగా అయితే కొంతమంది సంవత్సరం రెండు సంవత్సరాలకు ఒకసారి అట్లా చూస్తారు.
చూడట్లే ఈ మధ్య, కుదరట్లే.
నీకు ఇష్టమా పిచ్చా కాదా?
అవును ఇష్టం, అవును దాంట్లో ఏముంది?
అదే నేను అంటున్నా. సినిమాని చూసి అది గుర్తుపెట్టుకొని సూపర్ ఉంది చెప్పే అంత చూసినావా?
నైట్ చూసిన కాబట్టి గుర్తుంది నాకు. తర్వాత నువ్వే ఇంకా చాలా గుర్తుపెట్టుకుంటావు సినిమాలు, నాకు అసలు సీన్స్ ఏం గుర్తుండవు, నేను మర్చిపోతా ఇక.
గుర్తుండదని ఎందుకు చూస్తారు జనాలు?
చూసినంత సేపే
చాలా మంది కూడా అంతే.
లేదు, చూసినంత సేపు మనకి ఎంటర్టైన్మెంట్ అయినామా, లేకపోతే ఎమోషనల్ అయినామా, లేకపోతే ఆ ఫీల్ అయినామా అంతే.
ఎందుకు గుర్తుండదు మరి చూసింది?
ఎందుకు గుర్తుంచుకోవాలి? ఎన్ని చూడ్డా ఎన్ని ఎన్ని గుర్తుంచుకోవాలి?
ఉంచుకోము, అది ఉండిపోయిద్ది అక్కడ అంతే.
నా నాకు ఉండదు, నేను తీసేస్తా ఎమ్మటే. మళ్ళీ అది పెట్టుకున్నాం అనుకో మళ్ళీ ఇంకో సినిమా ఎక్కదు.
అట్లా అంట.
ఎమోషన్ అయినమా ఎమోషన్ ఇరుక్కు, కామెడీ అయినామా కామెడీ ఇరుక్కు, అన్నీ ఇరికిపోతాయి ఇక్కడ మళ్ళీ.
అంతే అండి, అన్నీ ఫ్రై చేసుకోవడమే.
అన్నీ.
ఓకే అండి, పరోటా అయితే కాల్ చేసాము. బ్లింక్ అవుతుంది, లైట్ ఆఫ్ చేశాను. ఇది మనకి లేయర్స్ లాగా కావాలనుకుంటే అన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టి ఈవెన్గా కాలుతున్నాయి బాగా. అబ్బో ఫుల్ కాలుతుంది.
ఓకే, మొత్తానికి అయితే మా అమ్మ పరోటాతో పోరాటం చేసి వాటిని మంచిగా లేయర్ లాగా చేసింది అనమాట. యాక్చువల్గా మన అవి వేడి మీద ఉంటాయి, దాన్ని ఇట్లా కొట్టడం చాలా కష్టమే. మా అమ్మ చేతులు ఎర్రగైపోయినాయి. నేను చేస్తా అంటే వద్దన్నది, భయం వేసింది. నేను ఇక్కడ కొడితే ఎక్కడ పడతాయో అనుకుంది, అందుకని చెప్పి వద్దనుకొని లేదు కాళ్ళే పర్లేదు నేనే చేస్తా అన్నది. అంటే మరీ అంత బయటికి పంపించేలా కనిపిస్తుందా నీకు? ఏం చేస్తున్నావు అమ్మా? ఏమొచ్చింది దాంట్లో?
బటర్
ఏడొచ్చింది బటర్? Butter matter బాబా. మా అమ్మ దాన్ని డెలిషియస్గా చే ఇప్పుడు చెఫ్ లాగా దాన్ని రెడీ చేసిందనమాట. గార్నిష్ మొత్తం చేసి చెమటలు కూడా దాంట్లో పోసి
చెమటలు ఏం పోయలే, పర్లేదు. చేతులు చూడండి ఎట్లయినాయో, రెడ్గా అయిపోయింది.
అదే చెప్పిన, ఇవి మనం చేసినవి కాదు కాబట్టి అవి మన మాట వినట్లే ఎక్కువ. అవి మనం చేసినట్టే మన మాట వింటాయి.
కర్రీ కూడా రెడీ అయిపోయింది.
ఓకే, ఇక అయిపోయింది. ఇక వీళ్ళు వచ్చేసి ఆల్రెడీ ఆకలి అవుతుంది మా దీవెన్ బాబుకి. ఇప్పుడు పరోటా తినేస్తాడు.
అది కాదు నాన్న, మేము గేమ్
ఇది కాదా? thank you. మా దీవెన్ బాబు టేస్ట్ చూస్తున్నాడు.
పడతావా? మా అమ్మ నేను చెప్పిన చేసింది చూసావా?
అబ్బో సూపర్, తింటావా ఇక?
సూపర్.
ఓకే,
ఇది మొత్తం తింటా. పరో పరోటా మొత్తం తింటా, నాకు తెలియదు.
మొత్తం తినలేవు కూడా.
తిను తిను, నీకు చాలా ఉన్నాయి అందులో.
ఒకటా?
ప్లేట్లో ప్లేట్లో పెట్టిస్తాను.
ఒక్కటి కాదు, అన్నీ.
సరే తిని.
ఈ
ఓకే,
ఓకే అండి, అయిపోయింది.
ఈ ప్లేట్ వేయండి.
ఓకే, జాగ్రత్త పట్టుకో, కాలుతుంది కింద.
అక్కడ కూర్చో. Thank you, thank you so much.
నేను కూడా తింటా.